ఫైవ్ మెంబర్స్ కూర్చునే సోఫాని కేవలం ఆరు వేలకే ఇచ్చేస్తున్నారు. ఎల్ షేప్ సోఫాని కేవలం పదిహేను వేలకే ఇచ్చేస్తున్నారు. క్వీన్ సైజ్ కాట్ ని కేవలం పదకొండు వేలకే ఇచ్చేస్తున్నారు. ఏంటి ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? మన స్టర్ఫ్ ఫర్నిచర్స్ లో. వీళ్ళ దగ్గర డైనింగ్ టేబుల్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. Dressing tables three thousand five hundred నుంచే స్టార్ట్ అవుతున్నాయి. షూ ర్యాక్స్ వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. సోఫా కమ్ బెడ్ పదహారు వేలకే ఇచ్చేస్తున్నారు. డబల్ డోర్ బీరువాలు కేవలం పన్నెండు వేల నుంచే స్టార్ట్ అవుతున్నాయి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళ కోసం మ్యారేజ్ సెటప్ కాంబో కూడా ఉంది. అందులో మనకి queen size cot, showcase, dressing table, double door almirah ఈ నాలుగు కేవలం థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ కే ఇస్తున్నారు. అంతేకాకుండా ఇంకో కాంబో కూడా ఉంది. King size cot, showcase, wardrobe, dressing table, double door almirah వీటిని కేవలం మనకి ఫార్టీ థౌసండ్ రూపీస్ కే ఇచ్చేస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర recliner sofas, all types of sofas, sofa cum bed lounger, dining tables లో wooden dining table, glass top dining table, marble dining table, dressing tables, showcase, almirahs, బీరువాలు, ఏ టు జెడ్ అన్ని ఫర్నిచర్స్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇంత తక్కువ ప్రైస్ తో ఇంత మంచి క్వాలిటీ ఫర్నిచర్ ఇవ్వటం ఏంటా అని మీరు అనుకోవచ్చు, కానీ వీళ్ళు ఇస్తారు. ఎందుకంటే వీళ్ళకే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి Attapur pillar number two forty four, Khaja hotel పక్క గలీలో ఉంటుంది మన Starf Furniture.